రెండు మూడు సార్లు మందు కొట్టినామన్నా ఎలాంటి మందులు కొట్టినా కూడా మా పత్తి పంటలో వచ్చేసి పచ్చదోమ, తెల్లదోమ, అలాగే ఎక్కువ మొత్తంలో జీడ అనేది పోవడం లేదు. నమస్తే రైతులందరికీ. చాలామంది రైతులు పత్తి పంటలో వచ్చేసి రెండు రెండు సార్లు స్ప్రే చేసినా కూడా జీడ అనేది పోవడం లేదు. అంటే మావ కూడా అంటారు, అలాగే దీన్ని పేను బంక కూడా అంటారు. ఎన్ని మందులు కొట్టినా కంట్రోల్ కావడం లేదన్న అని అంటున్నారు చాలామంది. ఈరోజు ఈ ఒక్క మందుతోటి మీరు పత్తి పంటలో ఎకరాకు వచ్చేసి టూ ఫిఫ్టీ ఎంఎల్ చొప్పున స్ప్రే చేసుకున్నట్లయితే, అంటే హాఫ్ పావు లీటర్ చొప్పున స్ప్రే చేసుకున్నట్లయితే మీ పంట మీ పంటలో వచ్చేసి ఈ జీడ అనేది మొత్తం క్లియర్ అవుతుంది. దాంతోపాటు ఈ పచ్చదోమ, తెల్లదోమ పోతుంది. దాంతోపాటు ఈ సైడ్ బ్రాంచెస్ ఎక్కువ మొత్తంలో వస్తే గ్రోతింగ్ కూడా మంచిగా రావడానికి అవకాశం అవుతుంది. ఆకు అనేది నీట్గా కూడా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అదే మందు వచ్చేసి చూడండి అల్ క్లియర్. ఈ అల్ క్లియర్ కోసం చాలామంది రైతులు, ఇక చూడండి ఇదే అల్ క్లియర్. చాలామంది రైతులు గత నాలుగు సంవత్సరాల నుంచి చాలామంది రైతులు వాడుతున్నారు. ఈ సంవత్సరం కొద్దిగా లేట్ అయి వచ్చింది కాబట్టి ఈ వీడియో చేస్తున్నాను. చాలామంది రైతులు కూడా తీసుకుంటున్నారు. ఇక్కడ చూడండి, నిన్ననే ఒక రైతు కూడా ఎందుకంటే ఇన్ని మనకు రెండు స్ప్రేలు కొట్టిన తర్వాత కూడా రిజల్ట్ రాలేదన్న, ఒకసారి మళ్ళీ అల్ క్లియర్ కొడతాను ఈ సంవత్సరం కూడా అని చెప్పేసి ఈ నిన్న అయితే స్ప్రే చేస్తున్నాడు. చూడండి, చాలామంది రైతులు తీసుకుంటున్నారు. స్టాక్ కూడా తక్కువ ఉంది కాబట్టి మీకు కూడా ఎవరికైనా కావాలనుకుంటే ఈ అల్ క్లియర్ అనే మందుకు ఈ వీడియోలో ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఎక్కడికైనా పంపించడం అయితే జరుగుతుంది. ఎందుకంటే దీన్ని పనితనం ఏందో రైతులకు గత నాలుగు మూడు నాలుగు సంవత్సరాల నుంచి స్ప్రే చేసిన రైతులకు మాత్రమే తెలుస్తూ ఉంటుంది ఎంత ఎక్సలెంట్గా పనిచేస్తుంది. ఇప్పుడైతే కొద్దిగా వాతావరణంలో మార్పు కూడా రావడం అనేది, వర్షాలు కూడా అక్కడక్కడ పడుతున్నాయి కాబట్టి చాలామంది మనం పత్తి పంట వేసి ఇంకా గ్రోతింగ్ రాలేదు అని చాలామంది అనుకుంటూ ఉంటారు. వాళ్ళ కోసం ఈ అల్ క్లియర్ అనే మందును స్ప్రే చేసుకోండి, ఎక్సలెంట్గా పనిచేయడం అయితే జరుగుతుంది. ఎందుకంటే రెండు స్ప్రేలు కొట్టిన తర్వాత కూడా నేను నిన్న ఒక ప్రాంతానికి వెళ్ళడం అయితే జరిగింది. ఇక్కడ రైతు వచ్చేసి రెండు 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 సార్లు మీకు ఆల్రెడీ మీకు చూ చూసే ఉంటారు. చాలా మంది చాలా అవి కూడా మంచి మంచి మందులే కొట్టినప్పటికీ కూడా పోలేదు అని అన్నాడు. మూడోసారిగా మనం మందు స్ప్రే చేసుకున్నాడు, మంచిగా అన్న మంచిగా రిజల్ట్ వచ్చిందని కూడా చెప్పడం అయితే జరిగింది. మీకు ఆ వీడియో క్లిప్ కూడా ఇస్తాను చూడండి, ఇక్కడ వీడియో కూడా ఇస్తాను. చాలా మంచిగా రావడం అయితే జరిగింది. కాబట్టి రైతులకు ఈ అల్ క్లియర్ మందు కూడా కావాలనుకుంటే ఈ వీడియో నెంబర్కి చా కాల్ చేయండి, ఎక్కడికైనా పంపించడం అయితే జరుగుతుంది. దీంతో పాటు మనకు మీకు ఇంకా కొద్దిగా భూ మొక్క అనేది గిడుసుబారిపోయినట్టుంది అని అంటుంటే కూడా దీంతో పాటు మీరు అగ్రోవిన్ మ్యాక్స్ కానీ ఏదైనా న్యూట్రిషన్స్ కూడా కలుపుకోవచ్చు. లేదంటే ఇది ఒక్క మందు మీరు స్ప్రే చేసుకున్నా కూడా మంచి గ్రోతింగ్ కూడా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఎవరైతే పూత దశలో ఉన్న వాళ్ళు మాత్రం దీంతో పూత పూతలో ఉన్న పూత సమయంలో ఉన్న పంటకు మనకు డెబ్బై నుంచి ఎనభై రోజులు అరవై రోజుల పాతి ఉన్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా పూత మందు కలుపుకొని స్ప్రే చేసుకోండి. ఇప్పుడే పూత నిలబడేది కాబట్టి ఈ ఆల్కేర్తో పాటు పూత మందు కలిపి స్ప్రే చేసుకోండి.